Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంపేట మండల కేంద్రంలోని అనుమసముద్రంపేట గ్రామ పంచాయతీలోని సచివాలయాలను ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్నటువంటి అధికారులు. గత 2 ఏళ్లుగా ప్రారంభానికి సిద్ధంగా ఉన్నా సరే ప్రారంభోత్సవానికి నోచుకున్నటువంటి సచివాలయాన్ని, ఆరోగ్య క్లినిక్ని, రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభోత్సవానికి ఆనం రామనారాయణ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు, ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు త్వరలో ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సచివాలయ నూతన భవనాలు, అతి త్వరలో ఆరోగ్య క్లినిక్, రైతు భరోసా కేంద్రాలను, సచివాలయాన్ని ప్రారంభోత్సవానికి సన్నాహాలు చేస్తున్నటువంటి అధికారులు. గ్రామ సచివాలయాలను గతంలో 2 సంవత్సరాల క్రితం నిర్మించినా సరే ప్రారంభోత్సవాన్ని చేయకపోవడంతో సచివాలయం 2కి సంబంధించిన భవనాలను త్వరలోనే ప్రారంభోత్సవం చేయాల్సిందిగా ఆదేశించడంతో నూతన భవనాలను అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలకు, రైతులకు ఆరోగ్య కేంద్రం ద్వారా ప్రజలకు అందించేటువంటి సేవలను త్వరలోనే అందించడానికి ప్రయత్నాలు, సన్నాహాలు ప్రారంభించినటువంటి అధికారులు. గ్రామ పంచాయతీ సచివాలయం 2 ప్రారంభోత్సవానికి అతి త్వరలోనే ముహూర్తం పెట్టడంతో ప్రారంభోత్సవానికి సచివాలయాన్ని ప్రారంభించేదానికి సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితులను గ్రామ ప్రజలు హర్షిస్తూ సచివాలయాన్ని వాడుకలోకి తీసుకొచ్చి ప్రజల యొక్క సంక్షేమ పథకాలు అందించే ప్రారంభోత్సవాన్ని ఆనం రామరెడ్డి సాగిస్తున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసినటువంటి గ్రామ పంచాయతీ ప్రజలు.